నమస్తే friends, welcome back to Blossom channel. Tamil Nadu రాష్ట్రంలోని తిరుచినాపల్లిలో శ్రీరంగనాథ స్వామి ఆలయానికి వచ్చామండి. ఇక్కడ చూపిస్తాను. ఇది శ్రీరంగం అనే పట్టణంలో ఉంది. దీనికి దగ్గరలోనే యాత్రా నివాసు ఉందండి. ఈ తమిళనాడు టూరిజంకి సంబంధించినదండి ఇక్కడ యాత్రా నివాసు. రంగనాథుని విగ్రహం కూడా పైన ఉంది చూడండి. ఇలానే ఉండేదండి. రంగనాథుడు పడుకుని ఉన్నట్టు కనిపిస్తాడు. ఆదిశేషుని పైన పడుకున్నట్లు కనిపిస్తారు. ఇక్కడ చూడండి, టూరిజం వాళ్ళ యాత్రా నివాస్. టెంపుల్కి ఇది చాలా దగ్గరండి. మనము నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు, లేదా ఆటోలో వెళ్ళాలన్నా 50 రూపాయలు ఇస్తే ఆటో వస్తారండి. ఇద్దరు కానీ నలుగురు కానీ కూడా మనము వెళ్ళొచ్చు ఆ 50 రూపాయలకి. అది కూడా ఇక్కడ చాలా తక్కువగా ఉందండి. ఇక్కడ అసలు లొకాలిటీ చూస్తుంటే ఎంత బాగుందో, ఇక్కడే ఎన్ని రోజులైనా ఉండిపోదామని అనిపిస్తుందండి. ఏసీ 750 రూపాయలు, నాన్ ఏసీ 650 రూపాయలు. చాలా తక్కువ అద్దండి ఇక్కడ. ఇక్కడ మంచి క్యాంటీన్ కూడా ఉంది. సరసమైన ధరకి నాణ్యమైన భోజనం కూడా లభిస్తుందండి. భోజనం బాగాలేదని మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరము లేదు. ఈ క్యాంటీన్లో కూడా చాలా బాగుంటుంది భోజనం. గుడికి దగ్గరగా ఉండేదానివల్ల ఎప్పుడూ ఇక్కడ రద్దీగా ఉంటుంది.
ఓహో!
శని ఆదివారాల్లో మాత్రము కొంచెము ఫుల్గా ఉంటుందండి. అప్పుడు రూమ్స్ దొరకడం కూడా కష్టము. మిగతా రోజుల్లో బాగా దొరుకుతాయి. ఇదండి ఆలయ గోపురాలు. ఆటోలో వెళ్తున్నాము చూడండి. గోపురంలో మధ్యలో నుంచే కూడా ఆటో వెళ్తుంది. అంటే ఒక ఊరిలో దేవాలయం ఉండేది విశేషము, కానీ దేవాలయంలోనే ఊర్లు ఉండేది ఇది గొప్ప విశేషమండి. అది ఇక్కడ ఉంది. రెండు గోపురాలు దాటుకుని మెయిన్ గోపురానికి వెళ్ళాలండి. ఆ లోపలే ఇదంతా ఊరుందండి. ఈ గోపురాల్లో లోపలనే ఊరు, షాప్స్ అన్నీ ఉన్నాయి. ఇది నార్త్ టవర్ అండి. నాలుగు పక్కల గోపురాలు ఉన్నాయి టెంపుల్కి. చూడండి, ఇక్కడ నార్త్ టవర్ అని రాశారు. ఈ శ్రీరంగము గుడి భూలోక వైకుంఠం. ఈ శ్రీరంగాన్నే తమిళులు తిరువరంగం అని కూడా అంటారండి. శ్రీ అంటే తిరు, మనము తెలుగులో శ్రీరంగం అంటాము, వాళ్ళు తిరువరంగం అని కూడా పిలుస్తారు. విష్ణువుకి అంకితం చేయబడిన గొప్ప వైష్ణవ దేవాలయం ఇది. 108 ప్రధాన విష్ణు దేవాలయాల్లో కూడా మొదటిది, ప్రధానమైనది మరియు ముఖ్యమైనది కూడా. అసలు ఆ రాతి కట్టడాలు చూస్తే ఎంత అద్భుతంగా ఉందో.
ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఇక్కడ తాయారమ్మ ఉన్నారండి లోపల, అంటే శ్రీరంగనాయకి. పూలన్నీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత అందంగా కట్టిపెట్టారో. అంతరంగం తెలిసినవాడు రంగనాథుడు. మనం ఏమీ చెప్పకపోయినా మనం ఎందుకు వచ్చాము అని మన అంతరంగాన్ని తెలుసుకుంటాడు శ్రీరంగనాథుడు. మొదట రంగనాయకి అంటే తాయారమ్మని దర్శించి వస్తే సంతోషపడతాడు అని అంటారు. అంటే అమ్మవారు నా దగ్గరికి నన్ను చూడడానికి వచ్చారు అని మెసేజ్ పెడతారు అయ్యవారికి అని కూడా అక్కడ వాళ్ళు చెప్తారండి. తాయారమ్మని దర్శించి రంగనాథ స్వామిని చూడడానికి వస్తే అతనికి చాలా సంతోషమని చెప్తారు. తాయారమ్మ సన్నిధికి పో దారి చూడండి అక్కడ. ఇది దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయం అండి. శిల్పుల కళా నైపుణ్యము ఎంత చక్కగా ఉందో. ఇటు నడుచుకుంటూ వెళ్ళాలి రంగనాథ స్వామిని దర్శించడానికి.
250. కొంచెం ఇట్లా లుక్ వేయండి పోనీ, మీరు వెనకే కనిపిస్తారు అన్నా.
పూల తోట ఉందండి అక్కడ. అన్ని నూరు వరహాల చెట్లే ఉన్నాయి అటు సైడు. ఈ కొబ్బరి చెట్లండి. అసలు ఈ వ్యూ చూస్తుంటే ఎంత బాగుందో.
ఉండండి, ఇది చూసుకుంటా ఉండొచ్చు మళ్ళీ మనం.
మేము మా ఫ్రెండ్సు ఇలా ఫొటోసు వీడియోసు తీసుకుంటూ ఆనందించాము. ఎంతో దూరము ఉందండి.
మనం కూడా
ఇక్కడ చూడండి,
ఆ,
చుట్టూ మానుమల్లి పూలు రాలి ఉన్నాయి.
రెండు సైడు ఇప్పుడు లేవు లేవు, తగ్గిపోయింది.
ఆ చెట్లు పూలు చూడండి. అసలు ఇక్కడ చూస్తుంటే ఎంత బాగుందో. ఈ గుడిని వదిలిపెట్టి రావాలంటే కూడా మనసు రావడం లేదండి. ఇక్కడ చూడండి గుర్రాలు. ఈ గుర్రము, ఆవు, ఏనుగు ఇవి మూడు తెల్లవారుజామున దర్శనానికి వస్తాయండి.
అమ్మ 100 వరహాలు రెడ్డే.
ఏనుగు కూడా అప్పుడు అరుస్తుంది. అది సుప్రభాత సేవ అని అంటారు.
మన
దానికి ఆన్లైన్లోన మనం టికెట్ తీసుకోవచ్చు, లేదా అక్కడికి వెళ్ళి కూడా 100 రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళొచ్చు.
ఆహా.
చాలా చాలా బాగుందండి, ఇది అద్భుతంగా ఉంది. వాటిని అన్నింటినీ వీడియోస్ తీయకూడదన్నారు కాబట్టి తీయలేదు.
ఆ. దీన్ని ఇవి తెమ్మన్నా, చాక్లెట్లు దెబ్బా అన్నా, మర్చిపోయిండ.
రాజగోపురం ఎత్తు 237 అడుగులు.
ఉమ్.
మరో విశేషం ఏమంటే ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. ఇది అన్నదానము మంటపం అండి. అన్నదానం కూడా ఉంటుంది అక్కడ.
డిసెంబర్ నుంచి జనవరి వరకు జరిగే 21 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో దాదాపు లక్షల మంది వస్తారంటండి ఇక్కడికి. మార్గళి మాసమని అంటారు తమిళ మాసంలో. ఇప్పుడు అంత రద్దీగా లేదు. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ వైష్ణవ దేవాలయాల్లో ఇది ఒకటి. టెంపుల్ టైమింగ్సు ఉదయము 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుందండి. ఆ తర్వాత మూసేస్తారు. అసలు రంగనాథ స్వామి పెద్ద విగ్రహం అండి. 4 నెలలు విగ్రహానికి తైలం పూసి పెడతారు. అంటే చాతుర్మాస దీక్షా సమయంలో రంగనాథునికి తైలం పూస్తారండి విగ్రహానికి. అలాగే ఉంచుతారు. అంటే అది బాగా ఆరాలి అని చెప్తారు. అప్పుడు దాని ముందు ఉత్సవ విగ్రహాన్ని మనకి చూపిస్తారు. నవంబరు 8 తర్వాత మనకి అసలు రంగనాథ స్వామిని చూపిస్తారండి. ఆ 4 నెలలు తైలం పూసి ఉంచుతారు. చెన్నై నుంచి వచ్చారండి వాళ్ళు, పరిచయం అయ్యారు మాకు. కానీ ఉత్సవ విగ్రహం వెనుక కూడా రంగనాథ స్వామి కనిపిస్తారు.
గోపురం ఇది.
ఇక్కడ గోపురం ఉంది చూడండి. రంగనాథును దేవాలయ చరిత్ర తెలిసిన వ్యక్తి మాకు తారసపడ్డాడండి. ఆ రంగనాథుడే తను పంపించాడు అనేసి అనుకున్నాం మేము. విషయాలన్నీ మాకు బాగా విపులంగా తను చెప్తారండి. దేవాలయ చరిత్ర తెలిసిన వాళ్ళు దొరకడం మాకు చాలా సంతోషం. తను ప్రతి చోట వచ్చి మాకు అన్ని విషయాలన్నీ తెలియచేశారండి. ఇక్కడి నుంచి వినండి.
நவகிரகங்கள். ஓகே, அண்ட் 33 கோடி தேவதைகள். Everyday they will. Govindan, Govind தெரியுறாரா? கிருஷ்ணர்.
ஆ.
இங்க பாருங்க, போட்டோ எடுத்தோமா?
சொல்லுங்க சொல்லுங்க, நீங்க சொல்லுங்க.
இதுக்கு பேர் பிரணவாகார விமானம்.
ప్రణవహార విమా ప్రణవం
பிரணவாகார பிரணவம் தமிழ்ல ஊங்கிற எழுத்து
ஓங்காரம் ஓங்காரம்.
ఓంకారం ఓంకారం.
ஓங்காரம். இது பிரம்மாவால வழிபட்டது.
ఓ
யஷ்வாகு அதுக்கப்புறம் கொடுத்தார். அதுக்கப்புறம் தசரத மகாராஜா அவர் ராமர் கொடுக்குறார். ராமர் விபீஷணன் கொடுக்குறார். விபீஷணன் இங்கே வச்சுட்டு போயிடுறார். ஓகே, ஏன்னா அவரால் எடுத்துட்டு போக முடியல. ஓகே, என்னோட ஃபோட்டோ எடுக்காதீங்க. ஓகே, அது நமக்கு 4 கலசம் இருக்கு இல்லையா?
ஆ. ஆமாம் ஆமாம். இப்போ 4.
ஆமாம், 4 இருக்கு இல்லையா?
ஆ.
4 காலங்காத்தால எவ்ரிடே 4 வேதங்கள் ஓதுவாங்க.
ஆஹா. ஓகே.
ரிக், யஜுர், சாமன, அதர்வண வேதம்.
ஆஹா.
ஓகே, இந்த பக்கம் பார்த்தீங்கன்னா 4 இருக்கு.
ஆமாம் ஆமாம்.
கோவிந்தன், அச்சுதன், அனந்தன் அந்த பக்கம், Paravasudevar front side facing Sri Lanka.
ஆஹா. ஆஹா.
Okay, இதை விஸ்வரூப தரிசனம் முடிஞ்சோன்னா எல்லாம் அவங்கவுங்க இடத்துக்கு போயிடுவாங்க.
ஓஹோ.
ஓகே, கீழெல்லாம் தொங்குது இல்லையா? அது 108 திவ்ய தேசத்தோட ஒரு இது.
ஆமாம். ஓஹோ.
எல்லா பெருமாளும் இங்கே வந்துடுவாங்க ராத்திரி.
ஆஹா.
இது முடிஞ்சோடனே, விஸ்வரூப தரிசனம் முடிஞ்சோடனே அவங்கவுங்க இடத்துக்கு போவாங்க. Early morning 6, 6:10 இப்படி வாங்க.
వాసుదేవన్.
అంటే ఒరిజినల్ అక్కడ ఉన్నాయి కదా, దానికోసం డూప్లికేట్
அந்த அதான் கிருஷ்ணர்.
కృష్ణ.
மண்டபம்.
అర్జున మండపం.
4000 திவ்ய பிரபந்தம், 20,000 2000 பாட்டு இங்கே பாடுவாங்க. வைகுண்ட ஏகாதசியும் போது 2000 பாட்டு 1000 கால் மண்டபத்தில். இது அர்ஜுன மண்டபம், அது ரேவதி மண்டபம். ரேவதி ரங்கநாதரோட நட்சத்திரம்.
ఓ, నட்சத்திரம்.
அவரோட நட்சத்திரம். No photos இங்கே.
ఇంక చెప్పినారే.
Birthday because Kaveri will become Gangai. All the 14 rivers will come here. So it is very famous here.
Okay.
Lot of people will be taking bath. Since you came here, you எவ்வளோ பேர் பாவம் பண்ணிட்டு எங்கிட்ட வந்து பாவத்தை கரைச்சிட்டு போகிறாங்க, என்னோட பாவத்தை யார் பண்ணுவாங்க? அப்போ ரங்கநாதர் சொல்கிறாரு, உனக்குன்னு ஒரு மாதம் நான் கொடுப்பேன், துலா மாதம். நீ அங்கே வந்து காவேரி வந்து கங்கை ஆகிடுவ. டெய்லி என்னோட பாதத்தை திருவடி தொடும்போது உனக்கு பாவமே இருக்காது அப்படிங்கிறார். நீங்கள் வழிபடுறீங்களே ரங்கநாதர், எங்கிட்ட கொடுங்க அப்படிங்கிறாரு. அவர் சொல்கிறார், ராமர் சொல்கிறார், நான் கொடுக்குறேன், எக்காரணம் பின்னாடி கீழே வச்சிடக்கூடாது அப்படின்னு. அப்போ அந்த ராஜா இங்கே இருந்தார் இல்லையா, அப்போ ஆகாய மார்க்கமாக வரும்போது காவேரியை பார்த்தோன்னா அவர் குளிக்க ஆசனம்னு வருது.
పాదాలు, పాదాలు.
திருவடி, திருவடி.
రంగనాయక స్వామి పాదాలు.
இதை எப்படி பாருங்க, அது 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 பார்க்க முடியாது. அதனால தான் இங்கேருந்து காமிச்சோம். அது க்ளோஸ். ஏன்னா அது இது வெஸ்ட் சைடு.